Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Hero super Splendor. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందో మీరు గమనించండి. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఎందుకంటే ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. సో నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తాయి కాబట్టి అందరికీ నేను వెహికల్ గురించి వివరించలేను. అండ్ మీరు ఏ వెహికల్ గురించి ఫోన్ చేశారని కూడా నాకు కూడా అర్థం కాదు. కాబట్టి ఈ వెహికల్ సంబంధించి వన్ ఆర్ టూ టైమ్స్ చూడండి, తర్వాత ఫోన్ చేయండి. నా లొకేషన్ తిరుపతి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లోనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ vehicle model two thousand twenty three model vehicle. Just పదమూడు వేల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ యూజ్ అనేది చేశారు. ఇంకా వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే మీకే డౌట్ వస్తుంది, ఇది షోరూమ్ బండా లేదా సెకండ్ హ్యాండ్ బండా అని. అంత ఫుల్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది మన దగ్గర సేల్కి అవైలబుల్గా ఉంది. వెహికల్ మీద ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కూడా కనపడదు, అంత నీట్గా ఉంది. ఇంజిన్ కండిషన్ కానీ టైర్స్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మీరు టైర్స్ కూడా గమనించండి వీడియోలో, అలాగే ఇంజిన్ దగ్గర కూడా గమనించండి, ఎక్కడ కూడా కనీసం మట్టి కూడా అంటలేదు. అంత నీట్గా అయితే వెహికల్ అనేది ఉంది. ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనర్ కూడా ఎక్కడ కూడా పడేయలేదు, చాలా చాలా నీట్గా పెట్టుకున్నారు. అండ్ వెహికల్ మీరు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలానే ఉంది. ఈ వెహికల్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వెహికల్ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. అండ్ ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను, అరవై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఫైనల్ ప్రైస్ అయితే నేను సిక్స్టీ టూకి అయితే ఈ వెహికల్ అనేది ఇస్తాను. అలాగే ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి. అండ్ ఈ వెహికల్ మీరు చూడాలనుకున్నా, టెస్ట్ డ్రైవ్ చేయాలనుకున్నా నా లొకేషన్కి రండి, నా షాప్కి విజిట్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, one or two times check చేసుకొని వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. మీకు వీడియోలో నేను ఏ కండిషన్ అయితే చెప్తానో మీరు లైవ్లోకి వచ్చినా కూడా అదే కండిషన్, అదే క్వాలిటీతో వెహికల్ మీకు ఇస్తాను. అండ్ మీరు రెండు విధాలుగా అయితే ఈ వెహికల్ని తీసుకోవచ్చు. ఒకటి, మీరు డైరెక్ట్గా విజిట్ చేసి నా షోరూమ్కి వెహికల్ చెక్ చేసుకొని క్యాష్ ఇచ్చి తీసుకోవచ్చు. లేదా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఎందుకంటే మీరు చాలా దూరం నేను ఉన్నాము, మేము దగ్గర అక్కడికి రాలేమనుకునే వాళ్ళకి మీరు ఆన్లైన్ ద్వారా పేమెంట్ సెండ్ చేశారంటే with in one or two డేస్లో వెహికల్ అనేది మీకు మీ లొకేషన్కి డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ మీరు ఏదైనా పేమెంట్ చేసే ముందు ఫోన్ చేయండి, నాతో మాట్లాడి వెహికల్కి సంబంధించిన ఫొటోసు, వీడియోసు, డీటెయిల్స్ అన్నీ నేను చెప్తా. మీరు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ చేసి మీ ఆధార్ కార్డు పెట్టారంటే with in one or two డేస్లో రైల్వే ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు బుకింగ్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది.